ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీ కార్తీక దామోదరాయ నమః. శివుడు అనుగ్రహ ప్రదాత, విష్ణుమూర్తి కూడాను చాలా చక్కగా యోగాన్ని ప్రసాదించే నీరజాక్షుడు. ఈ ఇరువురికి కూడా ప్రీతికరమైనటువంటి మాసం, అదృష్టాన్ని ప్రసాదించే మాసం మనందరికీ చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని, జన్మ జన్మాంతరాల పాపాలన్నింటినీ కూడా పారద్రోలే మాసం ఈ కార్తీక మాసం. కార్తీక మాసంలో చంద్రుడు పరిపూర్ణుడై ఉంటాడు. కృతికా నక్షత్రరీత్యా ఈ మాసంలో చేసేటువంటి అనేక రకాలైనటువంటి పుణ్యమైనటువంటి కార్యాలన్నీ కూడా అద్వితీయమైన ప్రభావాన్ని మానవాళికి ప్రసాదిస్తున్నాయి. కార్తీక చలిమిడి నోములు అని చెప్పేసి, పూర్ణమి నోములు అని చెప్పేసి స్త్రీలంతా కూడాను నోచినట్లయితే వారికి విశిష్టవంతమైనటువంటి గృహయోగం పడుతుంది, సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. అట్లాగే అట్లాగే కార్తీక మాసంలో పౌర్ణమి నాడు లేక తాము అనుకున్నటువంటి మంచి తిథి నాడు ఆచరించేటువంటి వ్రతాల్లో కేదారేశ్వర వ్రతం అనేటువంటిది కూడా చాలా విశిష్టవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. ఒకసారి శివుడు పార్వతి కలిసి ఉన్న సమయంలో ఆ కైలాసగిరిలో ఇద్దరూ కొలువై ఉన్న సందర్భంలో భృంగి అనేటువంటి గొప్ప తపస్సంపన్నుడు మహర్షి కేవలం శివపరమాత్మ దగ్గరకు వచ్చి నమస్కారం చేసి ఆయన చుట్టూతా మూడుసార్లు ప్రదక్షిణం చేసి నమస్కారం స్వామి వెళ్ళొస్తానన్నాడు. అప్పుడు పార్వతీదేవి శివుని వంక చూస్తూ, స్వామి, ఈ భృంగి మహర్షి ఈ విధంగా మీకు మాత్రమే అలా ప్రదక్షిణం చేసి నన్ను మరిచి వెళ్ళిపోతున్నాడేమో అన్నది. అప్పుడు ఆ భృంగి మహర్షి నవ్వి, అమ్మా, నేను కేవలం శివోపాసకుణ్ణి, అందుచేత నాకు శివ తత్వంలోనే అత్యధికమైన ప్రభావం కనిపిస్తుంది కాబట్టి ఆ పరమేశ్వరుడికి నేను ప్రదక్షిణం చేసి వెళ్తున్నాను అన్నాడు.
దానికి కించిత్తు కోపగించుకున్నటువంటి పరమేశ్వరి ఈమె శివుని వీడి ఒక ముని ఆశ్రమం దగ్గరికి వెళ్ళింది, గౌతమ మహర్షి ఆశ్రమం దగ్గరికి. గౌతమ మహర్షి చాలా ఆనందపడ్డాడు, ఎన్నాళ్ళకెన్నాళ్లకు తల్లి దర్శనమిచ్చింది అని చెప్పేసి. అమ్మ ఏమిటి తల్లి ఇలా వచ్చావంటే ఆమె చెప్పింది, ఆహా అలాగా, అయితే నీవు ఇక్కడ తపస్సు ఆచరించి కేదారేశ్వర వ్రతం అని చెప్పేసి వ్రతం ఉంది, ఆ వ్రతాన్ని నువ్వు గనక పాటించినట్లయితే పరమేశ్వరుడు నీకు తగినటువంటి విధి విధానాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పేసి చెప్పగానే ఆమె అలాగే పరమేశ్వర ధ్యానం చేస్తూ తపస్సు ఆచరించిన శుభ సందర్భంలో కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించింది. ఆ వ్రతం ఆచరించిన వెనువెంటనే పరమేశ్వరుడు ప్రత్యక్షమై పార్వతీదేవికి తన శరీరంలో స్వగభాగాన్ని ప్రసాదించి, పార్వతీ, ఇక నుంచి నువ్వు నా శరీరంలో అర్ధనారీశ్వర తత్వంలో విరాజిల్లుతావు అన్నాడు. ఒకప్పుడు పరమేశ్వరుడు దారుకావనంలో ఆ విధంగా దిగంబరుడై సంచరిస్తున్నప్పుడు మునులు పెట్టినటువంటి శాపం ఒకటి ఉంది, నీకు భార్య లేకుండా ఉండుగాక అని. ఆ శాపం నిజం కాకుండా ఉండటానికి ఆ మునులందరూ కూడాను ఈయన శరీరంలో నాగ ఆభరణాలుగా పాములై ఆయన అలంకార తత్వంలో విరాజిల్లుతూ ఉన్నారు. అయితే ఆ మునీశ్వరులందరికీ కూడాను యోగం పట్టింది శివుని యొక్క శరీరంలో. ఇక్కడ మరి ఈయన పార్వతీదేవి భార్య విడిపోవుగాక అన్నాడు కదా, వాళ్ళంతా శాపం పెట్టారు కదా. ఆ శాపం ఫలించకుండా ఉండాలి అంటే ఈ పద్ధతి చాలా బాగుంది అని చెప్పేసి ఆలోచించిన పరమేశ్వరుడు తన శరీరంలోనే అర్ధభాగాన్ని పార్వతీదేవికి ప్రసాదించాడు. ఎప్పుడైతే అర్ధభాగం శరీరంలో ఉన్నదో ఆమె అర్ధనారీశ్వరయింది. పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడుగా మారిపోయాడు. కాబట్టి ఇక పార్వతీ పరమేశ్వరులు విడిపోవటం అనేది జరగనే జరగదు. కాబట్టి ఈ మునీశ్వర తత్వంలో శాపాన్ని ఇచ్చినటువంటి ఆ పాములన్నీ కూడా ఆనందంగా నాట్యం తాండవం చేసేట శివుని శరీరం పైన. అంటే మేమేదో తెలియకన్నాం, నీవు ఇట్లా ఇచ్చావు, నీ అనుగ్రహంతో మేము మీ శరీరం పైన ఉన్నాం, కానీ నీవు మాత్రం అలా పార్వతీ లేకుండా ఉండకూడదు కదా స్వామి, నీ అంతటా నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకున్నందుకు నిన్ను ఏ విధంగా కొనియాడాలో మాకు తెలియటం లేదు అని వాళ్ళంతా కూడాను స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఆ పాములన్నీ కూడాను తల వంచి నమస్కారం చేశాయి. ఆ పాములన్నీ మునీశ్వరులే. మనం గతంలోనే చెప్పుకున్నాం, దారుకావనంలో పరమేశ్వరుడు దిగంబరుడై తిరుగుతున్నప్పుడు ముని యొక్క భార్యలందరూ కూడాను ఆయన వెంటపడ్డప్పుడు మునీశ్వరులు శాపాన్ని ఇచ్చారు. ఆ శాపం ఈ విధంగా ఇదైందనమాట. అప్పుడు పరమేశ్వరుడు వాళ్ళని పాములుగా కమ్మని చెప్పేసి తన శరీరంలో ఉంచుకొని ఆభరణాలుగా ఉంచుకున్నాడు. ఇక్కడ అర్ధనారీశ్వర తత్వానికి నాంది వాక్యం పలికింది భృగు ఋషి. ఈ అర్ధనారీశ్వరి అనే పదంలోని అర్ధాంగి అనేటువంటి పదం వచ్చింది. అది పరమేశ్వరి మనకు ప్రసాదించిన వరం. అందుకనే అర్ధాంగి అనే పేరు మహిళలకు మాత్రమే ఉంటుంది. పెళ్ళైనటువంటి ఆ యొక్క స్త్రీలకు అర్ధాంగి అనే భావం చాలా గొప్పగా ఉంది. అంటే మీరంతా కూడాను అర్ధనారీశ్వర తత్వంలో ఉండండి అని. అందుచేత ఇంటికి దీపం ఇల్లాలే. అర్ధాంగిని కాదనకుండా పురుషుడు కూడా ఏమీ చేయలేడు. అందుకే శివశక్త్యా యుక్తో యతి భవతి శక్తః ప్రభవితుం నచే దేవం దేవో న ఖలు స్పందితుమపి అన్నారు. అంటే శక్తి లేనిదే శివుడు కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేడు అని అర్థం. స్త్రీ శక్తి స్వరూపిణి కాబట్టి ఆ శక్తే ఈ దేశాన్నంతా కూడా రక్షిస్తుంది. కాబట్టే చింతామణి ద్వారంలో రాజరాజేశ్వరి దేవిగా ఉన్న ఆ జగన్మాత శివ విష్ణు బ్రహ్మలకు కూడాను లోకాన్ని అంతా పాలించేటువంటి ఆ విధి విధానాన్ని ఆమె నిర్దేశించింది. ఆమె శక్తి స్వరూపిణి. యాదేవీం సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అంటూ మనం ప్రార్థిస్తాం. ఇక్కడ విష్ణుదేవుని పూజ చేసేటప్పుడు కూడాను తప్పనిసరిగా లక్ష్మీదేవితో కూడి మనం పూజ చేయాలి. ఆ భృగు మహర్షి రావటం, వీళ్ళిద్దరూ కూడాను వైకుంఠంలో ఆనందహేళతో ఉన్న సందర్భంలో భృగు మహర్షికి కోపం వచ్చి వక్షస్థలం మీద కాలుతో తంతే లక్ష్మీదేవికి కోపం వచ్చి వెడలిపోవటం, భృగు మహర్షికి ఉన్నటువంటి అరికాలులో ఉన్న ఆ కంటిని నొక్కి ఆయన అహంకారాన్ని తొలగించడం, విష్ణుదేవులు కలియుగానికి వచ్చి పుట్టలో దాక్కుని తపస్సు చేస్తున్న సందర్భంలో జరిగినటువంటి విశేషాంశాల కథలు మనకు వెంకటేశ్వర మహత్యరీత్యా అందరికీ విదితమే. అయితే ఎక్కడ అర్ధాంగి లేకుండా వెళ్ళిపోతుందో అక్కడ శూన్యమవుతుంది మానవ జీవితం. అందుకే పురుషుడు తొందరపడి స్త్రీని విడనాడరాదు, అహంకారంతో విడనాడకూడదు. నాకు తల్లి ప్రత్యక్ష దైవం, మా అమ్మ చెప్పిన మాటే వేదవాక్కు అని చెప్పేసి కొంతమంది కోడళ్లను అంటే తన భార్యను సరిగ్గా చూడక తల్లి పట్ల అధికమైన ప్రేమతో భార్యను ఆమె యొక్క విశేషాంశాల్ని గ్రహించక తూలనాడి పంపించడం వెనకాల చాలా నీచమైనటువంటి స్థితి దాగి ఉంది. దేవుళ్ళకే తప్పలేదు, భార్య వెళ్ళిపోతే పడ్డ కష్టాలు. ఇక మానవుడు ఎంత కష్టపడతాడో ఒక్కసారి ఆలోచించండి. అందుకే పురుషుడు ఎప్పుడూ కూడా స్త్రీ హృదయాన్ని తెలుసుకొని వ్యవహరించినట్లయితేనే సంసార రథంలో అర్ధనారీశ్వర తత్వం మిళితమై ఉంటుంది సుమా. చక్కటి సంతానం కలిగి వాళ్ళు కూడాను చాలా అభివృద్ధి పదంలో పయనిస్తారు. కోడళ్ళు వచ్చిన తర్వాత కూడాను ఈ తల్లి ఆ పిల్లల్ని కూడాను ఎక్కువ భార్యకు విలువైనాయన, నీ భార్య మాట విని నువ్వు ఆచరించు అని చెప్పటం ఉత్తమోత్తమమైనటువంటి పరిస్థితి. అప్పుడే ఆ సంసార రథాలు అద్వితీయంగా కొనసాగుతాయి. మనవళ్ళు మనవరాళ్ళు కోడళ్లతో ఈ యొక్క సంసార రథం అద్వితీయంగా సంతోషంగా సాగిపోతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మనం ఈ యొక్క మానవ జీవితంలో తెలుసుకొని వ్యవహరిద్దాం. అంతేకాకుండా ఈ అర్ధనారీశ్వర తత్వరీత్యా చేసేటువంటి గొప్ప వ్రతరీత్యా కూడాను కేదారేశ్వర వ్రతం కార్తీక మాసంలో మనం పాటిస్తాం. ఎవరైతే కేదారేశ్వర వ్రతం చేసుకుంటారో భార్యాభర్తల అనురాగ దాంపత్యం చాలా గొప్పగా ఉంటుంది. సంతానం కూడాను తల్లిదండ్రులకు ఎక్కువ విలువిస్తూ తమ వంతు సహకారాన్ని అందించేవారుగా ఉంటారని మనకు శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో కేదారేశ్వర వ్రతం స్త్రీ సౌభాగ్యానికి, సుఖప్రదమైన జీవన విధానానికి నాంది పలికింది అని చెప్పేసి ఇక్కడ మనకి శాస్త్రరీత్యా మనం తెలుసుకోవలసిన ముఖ్యమైనటువంటి విషయాలన్నమాట.
అలాగే పరమేశ్వరుణ్ణి మనం పూజించేటప్పుడు వివిధ రకాలైన పుష్పాలతో పూజించిన పచ్చగోరింట పూలతో గనక పూజ చేస్తే మనకు జనాకర్షణ కలుగుతుంది. జనాకర్షణ శక్తి లేకపోతే మానవుడు దేనికి పనికిరాడు. అందుకని బయటికి వెళ్ళినప్పుడు బలాని వారు అని గుర్తించాలి కదండి. ఓహో, చాలా సంతోషం అనాలి కదా. అందుచేత పచ్చగోరింట పూలు, ఆ పూలు సంపాదించి కార్తీకంలో శివునికి అభిషేకం చేయండి. ఈశ్వర పూజలో తుమ్మి పూలకు ప్రత్యేక స్థానం ఉన్నట్టుగానే మనకి ఒక రకమైన బ్లూ కలరు, ఒక రకమైన తెలుపు రంగు కలర్లో ఉండేటువంటి శంకు పుష్పాలు ఉన్నాయి. ఆ శంకు పుష్పాలతో పూజ చేస్తే ఎనలేని సౌఖ్యాన్ని, ఐశ్వర్యాన్ని పరమేశ్వరుడు మనకు ప్రసాదిస్తాడు. శంకుపూల చెట్టు వాస్తురీత్యా ఇంట్లో తూర్పు వైపు, ఉత్తరం వైపు ఉండటం ఐశ్వర్యయుక్తమైన ప్రభావానికి నిదర్శనంగా చెప్తాం. ఇకపోతే శివుణ్ణి ఎర్ర మందాల పుష్పాలతో కూడా పూజ చేయవచ్చు. శివుణ్ణి గనక ఎర్ర మందార పుష్పాలతో పూజ చేస్తే తొందరగా అనుగ్రహిస్తాడు అని చెప్పే శాస్త్రం. శత్రు బాధలు తొలగడానికి శివ కుటుంబం ఉన్న చిత్రపటాన్ని ఇంట్లో ఉంచుకోవాలి. ప్రతి ఇంట్లో కూడా శివ కుటుంబం ఫోటో ఉండి తీరాలి. దీనికి సంబంధించినటువంటి ఒక పెద్ద అద్భుతవంతమైన సూత్ర కథ ఒకటి ఉంది. ఏమిటది అంటే, పార్వతీదేవి ఒకరోజు పరమశివుడితో, నాథా, పిల్లలు ఎక్కువచ్చారు, చిన్నాడికి పెద్దాడికి కూడా పెళ్లి చేయాలి, సంబంధాలు చూస్తుంటే ఏముందని మీకు మంచు కొండలు తప్పితే ఏం లేవు కదా అని చెప్పేసి అనొచ్చు. అందుచేత ఐశ్వర్య ఐశ్వర్య కారకతత్వంలో విరాజిల్లేట్టుగా మనకు కూడాను ఒక అద్భుతవంతమైనటువంటి గృహం ఏర్పాటు చేయవలసింది అని ప్రార్థించింది పరమేశ్వరుణ్ణి. పార్వతి, ఎంత గొప్ప కోరిక కోరావు, నీకు గృహం కావాలి అంతే కదా అని నవ్వుతూ, సరే అర్థం చేసుకుంటావులే అని ఈ ప్రపంచంలో ఎవ్వరూ కట్టనంత గొప్పగా, అద్వితీయంగా, ఆకర్షణీయంగా, అన్ని సదుపాయాలు ఉండే విధంగా వాస్తు బ్రహ్మను విశ్వకర్మను పిలిచి ఆయన బ్రహ్మాండమైనటువంటి గృహాన్ని నిర్మింపచేశాడు. పార్వతీదేవి ఆనందపడ్డది. మరి గృహప్రవేశానికి ఎవరు రావాలి? అందరినీ పిలిచింది. అనేక మంది దేవతలు, అనేక మంది గణాలు అందరూ వచ్చారు. పూజ చేసేవాడు ఎవరై ఉండాలి? గృహప్రవేశానికి మంత్రోచ్చరణ కానివ్వండి, ఆ యొక్క వాస్తు హోమాలు కానివ్వండి, లేక గృహం అద్వితీయమైన అభివృద్ధి పదంలో పయనించడానికి బ్రాహ్మణోత్తముడు కావాలి. ఆ బ్రాహ్మణుడు చదివే మంత్రోచ్చరణ వల్లనే గృహంలో నివసించేటువంటి వాళ్ళంతా కూడా సుసంపన్నులై ఉంటారు. ఎవరా అని చెప్పేసి ఆలోచన చేస్తే రావణ బ్రహ్మ జ్ఞప్తికి వచ్చాడు పరమేశ్వరుడికి. ఎందుకు మన రావణుడు ఉన్నాడు కదా అన్నాడు. ఓహో నిజమేనండి, అతడు పరమ శివభక్తుడు. ఉదయాన్నే గొప్పగా తెల్లవారుజామునే లేచి అన్ని నదుల్లోనూ స్నానం చేసి మీకు ఆ నదీ జలాలతో అభిషేకం చేసే పుణ్యాత్ముడు. అటువంటి రావణ బ్రహ్మను మన ఇంటి గృహప్రవేశానికి పిలుద్దామని చెప్పేసి కబురు చేశారు. రావణ బ్రహ్మ <laughs> చాలా సంతోషం, నాకు ఇటువంటి అవకాశాన్ని పరమేశ్వరుడు కలిగించినందుకు. ఆనాడు నేను కైలాసగిరిని ఎత్తటానికి ప్రయత్నం చేశాను, స్వామివారు ప్రసన్నుడై నాకు వరాలని ప్రసాదించాడు. దానికన్నా గొప్ప వరం ఇది. నేను తప్పనిసరిగా వచ్చి మంత్రోచ్చరణతో గృహప్రవేశం ఆచరిస్తాను అని చెప్పేసి ఆ రావణ బ్రహ్మ వడివడిగా కైలాసాన్ని చేరాడు. చేరి ఆ యొక్క అద్భుతవంతమైనటువంటి గృహాన్ని చూసేసరికి నభూతో నభవిష్యతి అన్న చందంగా విరాజిల్లేటువంటి ఆ కైలాస పర్వతం దగ్గర ఉన్నటువంటి ఆ గృహాన్ని చూసి ముగ్ధుడై, ఆహా నాకు ఇటువంటి గృహం ఉంటే ఎంత బాగుండును అనుకున్నాడు మనసులో. ఊరికే అనుకున్నాడు అంతే. అంతా రావణ బ్రహ్మ వచ్చాడండి. ఇంకా మంత్రోచ్చరణ చేశాడు, చక్కగా గుమ్మడికాయ కొట్టాడు. ఆ శివపార్వతులు ఇద్దరూ కూడా మంచి గుమ్మడికాయ తీసుకున్నారు. ఆ యొక్క సింహద్వారం దగ్గర నిలబడ్డారు. మంత్రాలు చదువుతున్నాడు. ఆ గుమ్మడికాయ మీద చక్కగా పెద్ద ముద్ద కర్పూరం పెట్టి వెలిగించి మూడుసార్లు అటు ఇటు ఇటు అటు తిప్పి నరఘోష నరప్రభావం లేకుండా ఆ గుమ్మడికాయని హాలు మధ్యలో టప్పున పగలగొట్టేటట్టుగా చేశాడు. తర్వాత చేతిలో నిమ్మకాయలు తీసుకున్నాడు. ఆ నిమ్మకాయని కోసి అద్ది పసుపు కుంకుమలో ఇలా చేతులు పెట్టండి అమ్మా అని చెప్పేసి పరమేశ్వరుడికి చెప్పి ఆ నిమ్మకాయని ఇట్లా అని చెప్పేసి అలా నిమ్మ రసాన్ని పిండి గడప పైన ఇటు అటు కొబ్బరికాయ ఇచ్చాడు. పరమేశ్వరుని వరప్రసాదం కొబ్బరికాయ. ఆ కొబ్బరికాయ ఇచ్చి కొట్టమన్నాడు. సరే, కొబ్బరికాయ కొట్టిన తర్వాత గోమాతను పంపించారు లోపలికి మొట్టమొదటిసారిగా. గోమహాలక్ష్మి ఉంటేనే కదా ఏదైనా కూడా ఐశ్వర్యం వచ్చేది. అందుచేత కామధేనువే వచ్చింది, సురభి. స్వామి, మీ ఇంటి గృహప్రవేశానికి నేను కాకపోతే ఎవరు వస్తారు, నేనే వచ్చానని అక్కడ ప్రత్యక్షమై ఆమె లోపలికి వెళ్ళి అక్కడ పరిశుద్ధం చేసింది అంతా కూడాను. ప్రతి ఒక్క గది తిరిగారు, కొబ్బరికాయలు కొట్టారు, నవధాన్యాలు చల్లారు. తర్వాత చక్కగా విష్ణుదేవుని పిలిచారు. విష్ణుదేవుని అంశస్వరూపమైనటువంటి సత్యనారాయణ స్వామి యొక్క గొప్ప పూజ సత్యనారాయణ వ్రతం కైలాసంలో జరిగింది. కైలాసంలో విష్ణుదేవుని వ్రతం జరిగింది. ఏకాదశి నాడు విష్ణువే సాక్షాత్తు కాశీ వెళ్ళి పూజ చేశాడు. చూడండి ఎంత గొప్ప విషయం. ఇక్కడ ఇక్కడ సత్యనారాయణ వ్రతం జరిగింది. అందుకే మనం కార్తీక మాసంలో పూర్ణిమి నాడు తప్పనిసరిగా సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం, దంపతులు ఇరువురం కూడా కూర్చొని. అంత గొప్ప విశేషకరమైనది సత్యనారాయణ వ్రతం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ అంటూ, సత్యనారాయణ సత్యనారాయణ అంటూ ఆ యొక్క కథలన్నీ కూడా విని చక్కగా సత్యనారాయణ వ్రతం అయిపోయిన తర్వాత వచ్చినటువంటి దేవతలందరికీ కూడాను కానుకలు ఇచ్చారు. అన్నీ కూడా అయిపోయినాయి. ఇకపోతే రావణ బ్రహ్మను పిలిచారు. రావణ బ్రహ్మ వచ్చాడు. నాయనా, నీకేం వరం కావాలో కోరుకో అన్నారు. ఏం కావాలో కోరుకో అన్నాడు. అమ్మా, నేను ఏది అడిగినా ఇస్తావా అన్నాడు. దేవతలందరూ మెచ్చుకున్నారు గృహం చూసి. అది ఆగలేక అమ్మవారు అంది, పూజ చేయించినందుకు రావణ బ్రహ్మకు ఇవ్వాలి కదా. వెంటనే రావణ బ్రహ్మ అన్నాడు, నాకు ఈ గృహాన్ని అంకితం చేయి తల్లి అన్నాడు. మాట అన్నందుకు పార్వతీదేవి శివుని వంక తీక్షణంగా చూస్తే శివుడు నవ్వి, పార్వతి, ఈ లోకమంతా మందే, ఈ లోకంలో ఉన్న ప్రతి వస్తువు మనదే అయినప్పుడు మనకు ప్రత్యేకంగా గృహం ఎందుకు చెప్పు. అందుచేత ఏ వ్యక్తి ఎక్కడ గృహం కట్టుకున్నా మనం ఉండి తీరుతాం. అందుచేతనే ఏ గృహ నిర్మాణం జరిగినా శివపార్వతుల ఫోటో పెట్టి భూమి పూజ చేయాలి అనే సూత్రం కూడా వర్తిస్తోంది ఇక్కడ. ఇది కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని శివపార్వతుల యొక్క ఫోటోను చక్కగా అమర్చి శివదంపతుల యొక్క ఫోటోను ఇంట్లో ఈశాన్యములు అమర్చాలని శాస్త్రం మనకు తెలియజేస్తుంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి కార్తీక తత్వరీత్యా హరిహర కార్తీకంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.